Hi friends, welcome back Chethan fancy store. Customer అయితే ఆన్లైన్లో వాట్సాప్ ఫెసిలిటీ ద్వారా మనకైతే ఆర్డర్ చేసినారు. ఏమేమి ఐటమ్స్ ఆర్డర్ చేసిరో మీకు చూపిస్తాను చూడండి. ఎట్లా ఆర్డర్ చేస్తున్నా, సేఫ్టీగా వెళ్తాయా లేదా అని డౌట్స్ వస్తాయి కదా మీకు కూడా. నేనైతే ఎట్లా ప్యాక్ చేస్తున్నా, ఏమేమి ఆర్డర్ చేసిర్రు కస్టమర్స్ అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా? ఇవైతే రెండు హెయిర్ బ్యాండ్స్ ఆర్డర్ పెట్టుకున్నారు. ఇవి కిడ్స్ బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇవైతే థ్రెడ్ బ్యాంగిల్స్ ఆర్డర్ పెట్టుకున్నారు. ఇవైతే మట్టి గాజులు. మట్టి గాజులు మీకైతే సేఫ్టీగా వెళ్తాయా లేవా అనే డౌట్స్ అయితే ఉంటాయి కదా. నేను ఎట్లా ప్యాక్ చేస్తున్నాను, కొరియర్ ఎట్లా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంతవరకు అయితే కస్టమర్ ఆర్డర్ పెట్టుకున్నారు, నేను ప్యాక్ చేస్తున్నాను చూడండి, ఓకేనా? నేనైతే ఫస్ట్ ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నా. ఈ డబ్బాలో ఇవైతే మెటల్ బ్యాంగిల్స్, పలిగే ఛాన్సెస్ ఉండవు కాబట్టి నేను ఇలానే పెడుతున్నాను అనమాట. ఇవి కూడా కిడ్స్ బ్యాంగిల్స్, ఇవి కూడా మెటలే, ఇవి కూడా పలిగే ఛాన్సెస్ ఉండవు కాబట్టి ఇలానే సెట్ చేస్తున్నా నేను. ఇలా సెట్ చేసిన. ఇది గ్లాస్ బ్యాంగిల్స్ అనమాట, మట్టి గాజులు. ఇవి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం డ్యామేజ్ కాకుండా ఈ బబుల్స్ పేపర్ ఉంటుంది కదా, ఈ పేపర్ని అయితే ఇలా చుట్టేస్తున్నాను. ఇలా ఇలా సెట్ చేస్తున్నా. చేసి ఇలా టేప్ అయితే వేసుకున్నాను నేనైతే. డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఈ బ్యాంగిల్ ఇది ఓన్లీ మట్టి గాజులు వరకే, ఇవన్నీ మెటలే, పలిగే ఛాన్సెస్ ఉండవు. ఇలా సెట్ చేసుకొని ఇలా పెట్టిన నేను. ఇవి హెయిర్ బ్యాండ్స్ ఇట్లా పైన పెట్టిన, ఇలా ఇలా పెట్టి క్లోజ్ చేసిన, ఓకేనా? ఇలా ఇప్పుడు ఈ డబ్బాని ఏం చేస్తా అంటే మళ్ళీ ఇంకొక కాటన్ తీసుకున్నా, ఆ కాటన్లో పెట్టిన. పెట్టేసి కొంచెం ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ని మనం ఇట్లా న్యూస్ పేపర్స్ తోటి ఇట్లా కదలకుండా ఉండడానికి కొంచెం ఇలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇట్లా క్లోజ్ చేస్తే ఇలా స్టిఫ్గా ఉంటుంది. దీనికి ఏం చేద్దాం, ఆపు. ఇలా అయితే టేప్ వేసిన కదలకుండా ఉండడానికి.
ఇలా అయితే ప్యాక్ చేసిన, ఇంకా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు మ్యాక్సిమం అయితే. ఒకవేళ పైన కవర్ ఏదైనా అటు ఇటు అయినా కూడా లోపల ప్లాస్టిక్ డబ్బా ఉంది కాబట్టి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు కాబట్టి ఇలా అయితే నేను ప్యాక్ చేస్తా. నెక్స్ట్ అడ్రస్ అయితే ఇట్లా రాస్తాను అనమాట. ఓకే, ఫైనల్గా అడ్రస్ అయితే రాసి ఇలా అయితే ప్యాక్ చేసిన. పేపర్ అయితే చినగకుండా కవర్ని మొత్తం ఇలా కవర్ చేస్తున్నా. ఇలా ఇలా ప్యాక్ చేసిన. రేపు డిటిడిసి కొరియర్ వాళ్ళు వస్తే వాళ్ళు కొరియర్ చేసిస్తే వాళ్ళ అడ్రస్కి సెండ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఏమన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి మా షాప్లో, ఇలా ప్యాకింగ్ చేసి పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.